Hello everyone, welcome back to kitchen and rangoli. ఈరోజు వీడియోలో గుమ్మడికాయ సొరకాయ కలిపి పులుసు ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఈ గుమ్మడికాయ సొరకాయ పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సొరకాయని కొంతమంది ఆనపకాయ అని కూడా అంటుంటారు. దీన్ని చేసుకోవటం చాలా ఈజీ. ఇలా చేసుకుని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తిన్నా, లేదంటే ముద్దపప్పుతో పాటు ఈ పులుసు కలుపుకొని తిన్నారంటే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ ఏంటనే చూసేద్దాం. దీనికి ముందుగా స్టవ్ వెలిగించి ఒక మట్టి పాత్ర తీసుకున్నాను నేను. దాంట్లో ఒక రెండున్నర టేబుల్ స్పూన్స్ వరకు నూనె వేసుకోండి. నూనె అనేది కొంచెం వేడైన తర్వాత దీంట్లో ఒక ఎండుమిరపకాయ వేసుకోవాలి ఇలా తుంచి. అలాగే దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చనిపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకుని ఈ పప్పులన్నీ కొంచెం దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు వేసి, కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత దీంట్లో ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇలా బారుగా చిలికల్లా కట్ చేసుకుని వేసుకోండి. వేసుకుని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఏమి రానవసరం లేదండి. కొంచెం ఉల్లిపాయలు మెత్తపడేంత వరకు ఒక్క రెండు నిమిషాల పాటు దీన్ని ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత దీంట్లో ఇప్పుడు తీపి గుమ్మడికాయ ముక్కలు ఒక కప్పు వరకు వేసుకోండి. అలాగే ఒక రెండు కప్పుల వరకు సొరకాయ ముక్కలు వేసుకోండి. ఇక్కడ కొంచెం సొరకాయ ముక్కలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, లేదంటే రెండు ఈక్వల్గా తీసుకున్నా కూడా పర్లేదు. దీంట్లోనే ఇప్పుడు రుచి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసేసి మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. ఈ ఉప్పు పసుపు ఇవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం చింతపండు గుజ్జు అనేది వేసుకోవాలి. దానికోసం ఒక నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకొని దాని నుంచి తీసిన రసం వేసుకోవాలి. నిమ్మకాయ సైజంత చింతపండు అయితే మనం తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు ముందు మనం పల్చగా చింతపండు రసం అనేది తీసుకుని ఇలా వేసేసుకోవాలి. ఫస్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఆ చింతపండుని పిండేసి మళ్ళీ ఇంకొంచెం వాటర్ పోసి మళ్ళీ రెండోసారి కూడా ఇలాగే కొంచెం పలచగానే తీసుకుని వేసుకోవాలి. ఇలా వేసేసుకుని దీంట్లో మనకి కర్రీకి సరిపడినంతగా వాటర్ ఎన్ని అయితే పడతాయో అన్ని వేసేసుకోవాలి. ఇలా ముక్కలు అనేవి మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. పోసుకుని ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోండి. దీంట్లోనే ఇప్పుడు కారం కూడా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకోండి. బెల్లం ముక్క వేసుకోవటం వల్ల ఈ పులుసు అనేది మరింత టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాల పాటు వీటిని అలాగే ఉడకనివ్వాలండి మీడియం ఫ్లేమ్లో. నాకు ఇవి ఉడకడానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు టైం పట్టింది. మీడియం ఫ్లేమ్లో ముక్కలన్నీ బాగా ఉడికేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఫ్లేమ్ అనేది మరి హై ఫ్లేమ్లో పెట్టేయకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా నిదానంగా ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ పులుసు అనేది మరీ చిక్కగా ఉండదండి. కొంచెం ఇలా ఈ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. ఇలా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని మొత్తం కలిసిలా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసే ముందు ఒకసారి టేస్ట్ అనేది చెక్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పులుపు ఇవన్నీ సరిపోయినలా చూసుకుని ఏమైనా తగ్గితే కనుక వేసుకుని కొంచెం సేపు ఉడికించుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయ సొరకాయ పులుసు అనేది రెడీ అయింది. దీన్ని వేడివేడిగా ముద్దపప్పు, నెయ్యి ఈ పులుసు వేసుకుని తిన్నారంటే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది.